ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దయ వల్ల అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయి సందేశం ద్వారా బాబాగారు మనకు అందిస్తున్నటువంటి సందేశం ఏంటి అంటే, అంతకన్నా ముందు మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఓం సాయిరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. తల్లి చూడగానే ఈ గురువారం నా విభూది తాకు, నీ మనస్సులో ఉన్నటువంటి కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పి బాబాగారైతే మనకి ఒక చక్కటి సందేశాన్ని అయితే తెలియజేయబోతున్నారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ధనాన్ని కూడా తాకు, నీ జీవితంలో ఇక నుంచి ధనానికి లోటు లేకుండా ఉంటుంది అని చెప్పి బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారు. అదేంటో ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందాం. తల్లి, నీ మనస్సులో ఏదైతే కోరుకుంటున్నావో అది నేను తప్పకుండా నెరవేరుస్తాను తల్లి. ఈ గురువారం లోపు నా విభూతి తాకావు కదా తల్లి, నీ మనస్సులోని కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. తల్లి, నీ మనస్సులోని మాటలను, నీ మనస్సులోని కోరికలను నువ్వు ఏమనుకుంటున్నావో ఖచ్చితంగా చెప్తాను విను తల్లి. మీ బాబా నీ మనస్సులో చెప్పిన మాటలను విని నీ మనసు అనేది ఖచ్చితంగా పులకరించబోతుంది. నీ మనస్సులో ఉన్నటువంటి ఆందోళనలను, భయాన్ని వెంటనే తొలగించు తల్లి. అది గనక ముందు నువ్వు తొలగించావంటే, ముందు అడుగు వేశావంటే ఖచ్చితంగా నువ్వు నీ గమ్యానికి అతి త్వరలోనే చేరుకుంటావు తల్లి. నీ బాబా మనస్సులోని చెప్పిన మాటలను విని నువ్వు ఇప్పుడు పులకరించిపోతున్నావు కదా. నీ పనిని నువ్వు శ్రద్ధగా చేసుకుంటూ వెళ్ళావంటే నీదే గెలుపు అవుతుంది తల్లి. నీ కుటుంబంలో ఎప్పుడూ కూడా నీదే పైచేయి అవుతుంది. నీకు ఈ బాబా అండగా ఉండగా నీకు భయం, దిగులు, ఆందోళన ఎందుకు చెప్పు తల్లి. నీ జీవితాన్ని చక్కదిద్దడానికి ఈ సాయి ఉన్నాడు కదా. ఈ రోజు నుంచి నీ జీవితం మీద నీకు నమ్మకం కలుగుతుంది. నీ మనస్సులో ఉన్న భయం, ఆందోళన అన్నీ తొలగిపోతాయి. నీలో తెలియని ఉత్సాహము, ధైర్యం వస్తుంది తల్లి. నీ మనస్సులో ఉన్నటువంటి చెడు ఆలోచనలు అన్నింటినీ కూడా తీసివేసే. నీకు కావలసిన ఆనందాన్ని మాత్రమే నీ మనస్సులో ఉంచుకో. నువ్వు కోల్పోయిన దాని గురించి ఆలోచిస్తూ బాధపడవద్దు తల్లి. ఎందుకంటే నువ్వు పొందాల్సింది ఇంకా చాలా ఉంది. నువ్వు పొందబోయే సంతోషకాలం వచ్చేసింది తల్లి. నీలో ఉన్న బాధను అంతా కూడా నా పాదాల చెంత ఉంచి నిశ్చింతగా ఎప్పుడు కూడా చిరునవ్వుతో ఉండు. నీ మనస్సులో ఉన్నటువంటి దుఃఖాన్ని అంతా కూడా చెరిపివేస్తాను తల్లి. నీ జీవితంలో ఎప్పుడూ కూడా ఆనందం ఉండేలా నేను నిన్ను ఆశీర్వదిస్తాను. అలాగే ఇప్పుడు కూడా జరిగేది తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నావు కదా, అవన్నీ కూడా జరిగిపోయే కాలంలో ఒక భాగమే అన్న విషయాన్ని గుర్తుంచుకో తల్లి. ఎప్పుడైతే నువ్వు నీ మనస్సులో పాజిటివ్గా ఆలోచిస్తావో నీకు జరిగే కాలం అంతా కూడా అలానే గడిచిపోతుంది. ఎప్పుడైతే నువ్వు నెగిటివ్గా ఆలోచించడం మొదలు పెడతావో నీకు జరిగేవన్నీ కూడా నెగిటివ్గానే జరుగుతూ ఉంటాయి. అందుకని ఎప్పుడు కూడా సానుకూలంగా ఆలోచించడం అలవాటు చేసుకో. ఏది జరిగినా కూడా నీ మంచికే అని చెప్పి చిరునవ్వుతో సంతోషంగా ఉండు. కలిసొచ్చే కాలం అంతా కూడా నీకు అనుకూలంగా ఉంటుంది తల్లి. త్వరలోనే నీ ఇంట్లో శుభకార్యం అనేది జరుగుతుంది. ఈ బాబాని నమ్మిన భక్తుల ఇంట లేమి అనే శబ్దం ఎప్పుడూ కూడా పొడచూపదు. ఇది బాబా యొక్క సత్యవాక్కు తల్లి. ప్రతి గురువారం కూడా నా సన్నిధికి వెళ్ళి నా దర్శనం చేసుకొని నా విభూతిని ధరిస్తూ ఉండు. అలానే నా దుని చుట్టూ కూడా తొమ్మిది ప్రదక్షిణలు చేస్తూ ఉండు. ఇలా గనక నువ్వు చేస్తూ ఉన్నావంటే నీ జాతకంలో ఉన్నటువంటి గురుబలం పెరిగి పరిస్థితులన్నీ కూడా నీకు అనుకూలంగా మారుతాయి. అన్నీ కూడా నువ్వు అనుకున్నట్లు జరుగుతూ ఉంటాయి. ఈరోజు బాబాగారు అందించినటువంటి ఈ సందేశం మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ఈ బాబాగారి సందేశానికి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే బాబాగారి మీద ఎవరికైతే భక్తి, నమ్మకం, విశ్వాసం ఉంటుందో వారు తప్పకుండా ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. మరొక చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం.
సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.